పోలీస్ స్టేషన్ ఫోన్ చేయండి సార్. మీరు ఇట్లాంటి వాళ్ళు భయపడిస్తున్నారు అని చెప్పండి. మీరు ఇంత పలానా వ్యక్తి భయపడుతున్నాడు సార్ సత్య అని
ఆ, చేయండి, ఫస్ట్ చేయండి.
అంటే దూదా పిక్కోసారు దాంట్లో కట్టలు చేసి పట్టే వాళ్ళు
ఇట్లా చెప్పండి. అందరూ భయపడించుకొని చేసి నాది అదొకటే కాదు, ఇంకా ఎన్ని చేసినా అన్ని డాక్యుమెంట్ బయట తీస్తాను. నేను ఇప్పుడు అన్ని ఇట్లనే లిటిగేట్ ఉండేటివన్నీ ఆయన దగ్గర పోతారు, ఆయన దగ్గర చేపించుకుంటారు, చేపిస్తారు, అన్ని చేస్తారు. ఎట్లా అవుతున్నాయి మరి?
వాడు తప్ప చేసేవాళ్ళు ఎవరు లేరు.
అయిపోవడం చేసి ఏదో చేయండి.
ఆయన దగ్గర డాక్యుమెంట్ అంటే ఇంతమంది
మీకు తెలుసా డాక్యుమెంట్ రైటర్ ఏమన్నా? అవును, ఎవరు డాక్యుమెంట్ రైటర్ చేసేటప్పుడు మీకు తెలియదా?
మేము ఇంతమంది డాక్యుమెంట్ చూస్తున్నాం మీ
చూడలేదు.
చేసేప్పుడు లింక్ డాక్యుమెంట్ ఉండాలి కదా, అది లేకుండా ఎట్లా చేస్తే నలభై యాభై కోట్లు
మాకు చెప్పింది సార్, మాకు అన్యాయం జరిగింది, చాలా మంది బాధితులు మేమంతా ఉన్నాము.
చూడండి సార్ ముందు.
మీది కావచ్చు,
అడ్మినిస్ట్రేషన్ ఫాల్ట్ పెట్టుకొని ఎంత అడ్మినిస్ట్రేషన్ ఫాల్ట్ ఆడదు.
దొంగలు కావచ్చు, కరెక్ట్ ఉంటే చేయాలా.
దయచేసి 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 మీరే మాకు న్యాయం చేయాలా. మీరు ఆ విషయంలోన ఆ విషయంలో మీకు అందరి అందరి తరఫున మీకు అది ఈయన చేశారంటే మాత్రం మా నెత్తిన పాలు పోసిన అవుతారు. లేకపోతే మీ ఇష్టం, మీరు ఏమన్నా చేయండి. ఇంకా దానికి మీరే చేయండి సార్, ఇంకా మీరు ఏమన్నా చేయండి. ఇంకా
గుట్టిగా సంతకాలు పెడుతున్నాడంట గుట్టిగా. ఏం చెప్తా, మేము ఆఫీస్ ట్రాన్సాక్షన్ ఓన్లీ ఎట్లా జరుగుతుందో కూడా తెలియదు.
అవును సార్, ఇంత ఇంత ఘోరంగా చేసేట్లా సార్?
తెలిసిందా?
అన్ని పిలిపించి మాట్లాడండి సార్, చేయండి.
సుపీరియర్ ఆఫీసర్ ఎట్లుండాలా?
అవును సార్, మీ మంచితనం మీ మంచితనం చూసుకొని వీళ్ళంతా బయట ఇట్లా చేస్తున్నారు సార్.
అరెస్ట్ చేయాలి, సాయిలాలకు లోపడి చేస్తున్న సత్యాన్ని అరెస్ట్ చేయాలి, ఈ కట్టకులు రాయకుండా చేయాలి. అది పడబోయి రాయి కూడా కట్టకడ కాల్చేయాలి. బండి కూడా అది నేను దొంగ చేసేది కొట్టు కూడా సంపాదించాను నా కొడుకులు. వాడు చెప్పుతూ ఉంటా సత్యగా రాకుండా ఈ గ్రౌండ్ రాకుండా మన ఆశ దండిగా సంపాదించాడు, వేల కొట్టున్నాయి రాకుండా దానికి. కాబట్టి వ్యభిచారం చేసుకో నా కొడుకు పోయి లోపల నా కొడుకు కాల్ చేస్తుంది, నా కొడుకు ఏం కావాలి వానికి?
కాదంటే
ఎన్ని కోట్లు ఏం కావాలి నా కొడుకు?
సార్కని చెప్పిన చేశాను రమ్మని లేదు సార్.
వాడు అరెస్ట్ లోపల రాలేకుండా సత్యగాడిగా వాడు చేసేది వాడు
ఉన్నాడు చెప్పండు, కొంచెం మాట్లాడుతున్నాడు.
వాడు అనుష్ఠానం చేసేది అన్ని మళ్ళీ అక్కడ అడుగుతాడు.
నేను చెప్పినాను కొంచెం సార్ వస్తారు, సార్ వస్తారు, సార్ వస్తారు. వాస్తవం నేను లింకుడాముడు అంటే లింకుడాముడు ఉందని చెప్పినాడు. అదే అదే పూర్వవాస అని అన్నాడు. నేను మళ్ళీ వీళ్ళు చెప్తే లిక్విడ్ ఆవిడ అని తెచ్చారు. అవి తీసుకొచ్చా, పరిశీలించి నేను చేస్తాను, నాకు టైం ఏమని చెప్పినాను. రెండు మూడు రోజులు. నువ్వు ఈ రోజు చేయమంటే నేను పిలిపించా, పార్టీ పన్నెండు గంటలకు వస్తా అన్నాడు. పిలిపించిన వాళ్ళతో తీసుకొని వీళ్ళతో తీసుకొని యాది కరెక్ట్ ఉంటే దాని ప్రకారం రద్దు చేస్తాను.
మీరు జీపీ చేసేసారంట కదా?
పిలిపించి జీపీ చేసినాను, లేదని లేదు, లింక్ డాక్యుమెంట్ ఉందని చెప్పి చేసినాను.
మీరు లింక్ డాక్యుమెంట్ చూసిన తర్వాతనే కదా జీపీ చేసేది.
చేసేది
మీరు అట్లా కాకుండా మీరు జీపీ ఎట్లా చేశారు?
అదే పూర్వవాసన అని చెప్పినాడు అతను. పూర్వవాస.
అంటున్నాడు.
ఏదన్నా కూడా డాక్యుమెంట్ చూసిన తర్వాతనే కదా సార్ చేసేది.
చూసిన తర్వాత చేసేది. లింక్ డాక్యుమెంట్ అని చెప్పి అక్కడే చేసినాను. అది విచారిస్తానా పిలిపి చెప్పిన పన్నెండు గంటలకు ఫోన్ చేసినాను. వాళ్ళు వస్తామన్నారు. వాళ్ళు వస్తే వాళ్ళతో తీసుకొని వీళ్ళతో రిపోర్ట్ తీసుకొని నేను నాకు టైం ఇస్తే నాలుగైదు రోజులు నేను చేసేస్తాను. ఇది కాకపోతే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకి ఎట్లా విధంగా తీసుకుంటాను. నేను నాకేం బాధ ఉంది, నేను చేయాలనే ఉంది. పిలిపించి కంప్లైంట్ ఇచ్చి పిలిపించి చేపిస్తాను నా వరకు. అదే నా నా బాధ చెప్తున్నాను. వాళ్ళు నన్ను ఎట్లా చేద్దామంటే అది మిస్టేక్ ఓవరాల్ పోయింది, నేనే కాదన్నా. అది ఉందని అడిగినాను అట్లా అది అది
మొత్తం ఎన్ని ఎకరాలు చేసినారు సార్?
అది ఉంది నా మొత్తం దాంట్లో ఉంది. కాబట్టి తీసి చూసి చెప్తాను. అది టైం ఇస్తే నేను చేసేస్తాను. నాది ఇప్పుడు మా దాంట్లో.
అది మీరు వాళ్ళ ఇష్టం సార్.
చెప్పదండి.
భూములకు సంబంధించి చిట్టాపల్లె గౌడ్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం వాళ్ళ పూర్వీకులు ఆల్రెడీగా మా వంశీకులకు అమ్మడం జరిగింది. వారి డాక్యుమెంట్లు అన్ని నకల్స్ అన్ని మా దగ్గర, ప్రతి డాక్యుమెంట్ ప్రతి పత్రం మా దగ్గర ఉంది. వాళ్ళు అమ్మిన భూముల్ని ఎనభై ఏళ్ళ తర్వాత వాళ్ళ వారసులు మన వాళ్ళు వీళ్ళు వచ్చి మళ్ళీ మమ్మల్ని ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎంఆర్ఓ వాళ్ళకు అంత కంప్లైంట్ ఇచ్చాము, రిజిస్టర్కి చెప్పాము. సత్య డాక్యుమెంట్ సత్య తప్పుడు డాక్యుమెంట్స్ పెట్టి వాళ్ళ పేరు మీద జీపీ తయారు చేసి ఈ భూముల్ని అనేక చేసే ప్రయత్నంలో వాళ్ళందరూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వీటిని ఆపే ప్రయత్నం చేయాలని రిజిస్టర్ గారికి అర్జీ పెట్టుకోవడానికి వచ్చాము.
కూర్చోండి.